రాష్ట్రంలో భూ దురాక్రమణలు అరికట్టడానికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన చట్టాన్ని రద్దు చేసి ఆ స్థానంలో రెండు వేల ఇరవై నాలుగు భూ దురాక్రమణ నిషేధ చట్టాన్ని ఈ నెల పద్నాలుగవ తేదీన రెవెన్యూ మంత్రి గారు ప్రవేశపెట్టారు. ఈ చట్టంలో చాలా అభ్యంతరకరమైన విషయాలు ఉన్నాయి. ఆక్రమణదారులని, పెద్దలని, భూ కబ్జాదారులని శిక్షించడానికంటే కూడా సెంటో కుంటో భూమి లేని పేదల్ని, ఇళ్ల స్థలాలు వేసుకున్నటువంటి పేదల్ని, అసైన్డ్ భూములు పొందిన పేదల్ని, దురాక్రమదారులని అరెస్టులు చేసి శిక్షించే పద్ధతిలో ఈ చట్టం ఉంది. అందుకోసం ఈ చట్టంలో కొన్ని సవరణలను రద్దు చేసి కొన్ని కొత్తగా సవరణలు చేర్చాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఈరోజు అన్ని రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలను పిలిచి ఒక చర్చా వేదిక ఏర్పాటు చేసి తీర్మానాన్ని ఆమోదించాం. ఆ తీర్మానంలోని అంశాలని రేపు మంత్రి గారిని కలిసి ప్రభుత్వం మేము సూచించే విషయాలను పరిగణలోకి తీసుకొని ఈ చట్టాన్ని ఆమోదించాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, ఈ భూ దురాక్రమణ నిషేధ చట్టంలో ఎవరైనా చట్టం చేసేటప్పుడు దురాక్రమణదారులు ఎవరంటే దానికి స్పష్టమైనటువంటి దశ నిర్దేశం చేయాలి. కానీ ఈ చట్టంలో భూ దురాక్రమణదారులు అంటే అందరినీ ఒకే పద్ధతుల్లో, ఉదాహరణకి ఒక గ్రామంలో సెంటు భూమి లేని దళితుడు పేదవాడు ఒక ఎకరా ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకుంటే వాడు దురాక్రమణదారుడు అవుతాడా? అటువంటి వారిని పది నుంచి పద్నాలుగేండ్లు జైలు శిక్ష విధిస్తారంట. వాళ్ళు ఆ భూమికి మార్కెట్ రేటుకి నష్టపరిహారం చెల్లించాలంట. అదేవిధంగా ఎవరన్నా పెత్తందారులు భూస్వాములు భూములు ఆక్రమించుకొని ఆ భూమిలో ఇళ్ల స్థలాలు నిర్మిస్తే, ఇళ్ళు కట్టుకుంటుంటే ఆ ఇల్లు కట్టుకోవడానికి వచ్చినటువంటి కూలీ నాలి చేసే వలస కార్మికులను కార్మికుల్ని శిక్ష విధిస్తారు. ఇదేం చట్టం? చదువుకుంటే ఉన్నమతి పోయినట్లు గతంలో వైసీపీ ప్రభుత్వమే గుజరాత్ మోడల్లో ఈ చట్టం తెస్తాము, భూ కబ్జాలను అరికడతామని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో తెచ్చింది. మేము దాన్ని వ్యతిరేకించాం. ఈ చట్టం వల్ల పేదలకి, ప్రజా ఉద్యమకారులకి, ప్రజలకి నష్టం చేకూర్చేలా, పేదల భూముల్ని, ప్రభుత్వ భూముల్ని కార్పొరేట్లు కట్టుబెట్టేలా ఈ చట్టం ఉందని ఆ రోజు పోరాడితే ఆ ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. మరి ఈ ప్రభుత్వము వైసీపీ హయాంలో పెద్ద ఎత్తున భూ కబ్జాలు చేశారు. వాళ్ళని శిక్షించడానికి అని చెప్పి ఈ ఆరు నెలల కాలంలో ఒక్కరిని కూడా శిక్ష విధించకుండా వైఎస్ఆర్సీపీ మీద దాడి చేస్తూ ఆ ప్రభుత్వం తెచ్చిన చట్టాన్నే మరి ఇప్పుడు తెర మీదకి తెచ్చి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అంటే ప్రభుత్వాలు మారినా వీళ్ళ విధానంలో ఎటువంటి మార్పు లేదు. ఈ ఇద్దరు కూడా ప్రజా ఉద్యమాలను అణిచివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ చట్టంలో ఏం చెప్పారంటే పట్టణీకరణ పెరుగుతుంది, పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి, వ్యాపారం అభివృద్ధి చేయాలి, భూముల విలువ పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి, అందుకోసం ఈ చట్టం. అంటే దీని అర్థం ఏమిటి? భూముల విలువ పెరుగుతున్నాయి కాబట్టి పట్టణాలు ఆనుకుని మండల కేంద్రంలో, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విలువైన భూములన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకి దారదత్తం చేయడానికి, తక్కువ రేటుకి వాళ్ళకి అప్పచెప్పడానికి ఈ చట్టం తెచ్చినట్లుగా ఉంది. అందుకోసం మేము ఏం చే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామంటే రెండున్నర ఎకరాల మాగాణి, ఐదు ఎకరాల మెట్ట, ఐదు సెంటు ఇళ్ల స్థలంలో ఉన్నటువంటి పేదలను ఎవ్వరి మీద ఈ శిక్ష విధించకూడదు. వాళ్ళని ఆక్రమణదారులుగా గుర్తించకూడదు. వాళ్ళకి రెగ్యులర్ చేయాలి. అటువంటి వాళ్ళు భూమిని, ప్రభుత్వ భూమి అయినా ఏ భూమి అయినా స్వాధీనం చేసుకుంటే వాళ్ళకి హక్కులు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం నియమించినటువంటి సీలింగ్ చట్టం నైన్ బార్ సెవెంటీ సెవెన్ చట్టంలోనే రెండున్నర ఎకరాల మాగాణి, ఐదు ఎకరాల మెట్ట ఉన్నటువంటి వాళ్ళు అర్హులని ప్రభుత్వమే చెప్పింది. మరి ప్రభుత్వం చెప్పిన దానికి భిన్నంగా వాళ్ళని శిక్షించడం అనేది చాలా దుర్మార్గమైనది. అదేవిధంగా మరో క్లాజ్ ఏమంటే, పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఇటువంటి భూమిని ఆక్రమించుకుంటే వాళ్ళలో ఎవరైనా తప్పు చేశారు, తెలుసో తెలియక ఆక్రమించుకున్నారంటే పారిశ్రామికవేత్తలకు మినహాయింపు ఇస్తూ ఈ చట్టంలో పొందుపరిచారు. ఇది ఎంత దుర్మార్గం. అందుకోసమే ఈ ప్రభుత్వం ఎల్లుండి ఈ చట్టాన్ని ఆమోదించే ప్రయత్నం చేస్తుంది. అందుకోసమే ఈ ప్రభుత్వం ప్రభుత్వ భూములో పేదలు ఎవరైనా ఇళ్ల స్థలాలు వేసుకున్నా వాళ్ళకు రెగ్యులర్ చేయాలి. రెండు ఎకరాలు, రెండున్నర ఎకరాలు, ఐదు ఎకరాలు పేదల భూములు స్వాధీనం చేసుకున్న వాళ్ళకి హక్కులు కల్పించే పత్రాలు ఇవ్వాలి. పెద్దవాళ్ళు ఎంతటి వారైనా పేదల భూములు కానీ ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. దానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఎల్లప్పుడూ ప్రభుత్వానికి మద్దతు ఇస్తాం, సపోర్ట్ చేస్తాం. అంతేకాకుండా పెద్దలు ఆక్రమించుకున్న భూములు తెలుసో తెలియకో కౌలుదారులు, దళితులు, పేదలు కౌలు తీసుకుంటే కౌలు సాగు చేసుకునే వాళ్ళు కూడా దురాక్రమణదారుల. అంటే ఎంత విచిత్రంగా ఉందంటే ఈ ప్రభుత్వం తల కిందుగా తల కిందకి చేసి కాళ్ళు పైకి చేసినట్టుంది. ఎందుకంటే ప్రభుత్వ భూములు, పేదల భూములు ఆక్రమించుకుంటే చివరి కోర్టుకు వెళ్తాం, కోర్టు తుది నిర్ణయం చేస్తుంది. కానీ ఈ ప్రభుత్వం చేస్తుందంటే కోర్టు కాదంటే తుది నిర్ణయం, కోర్టు ఆరు నెలల లోపల సమస్య పరిష్కారం చేయకపోతే తిరిగి మరి రాష్ట్ర ప్రభుత్వంకే చెప్తుందంట, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేస్తుందంట. ఇది ఎక్కడైనా మనం చూసామా? అంటే చట్టాన్ని కూడా ప్రభు అధికారంలో ఉన్న వాళ్ళ చేతిలోకి తీసుకోవడం చాలా దుర్మార్గమైంది. అందుకోసం ఈ చట్టంలో ఉన్నటువంటి కొన్ని అభ్యంతరకరమైన సవరణ ప్రభుత్వానికి తెలియజేశాం, వాటిని రద్దు చేయాలి. పేదలకి, దళితులకి, గిరిజనులకి, అదేవిధంగా ఎకరా రెండు ఎకరాలు ఉన్నటువంటి సన్న సన్నకారు రైతులకి హక్కులు కల్పించే పద్ధతిలో ఈ చట్టంలో మార్పు చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నది.